తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జూన్ నెల ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై తారీఖు June two thousand twenty four వరకు కూడా పన్నెండు రాసుల వాళ్ళకి గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి బాగుందండి. బాగుందంటే పర్వాలేదు. మీ రాశిలోనే శని ఉండడం తప్పండి. అంటే ఏళ్ళ శని ప్రభావం ఉంది. మోకాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఇవి ఉంటాయి కదండి మీకు. జనరల్ శని శని ప్రభావం మీకు తెలియదే ఉంది. అందుకని గాయత్రి మంత్రం చేసేవాళ్ళకి, నిరంతరం మనసులో చేసేవాళ్ళకి, అలాగే పెద్దలు పూజించే వాళ్ళకి, తల్లిదండ్రులు అనమాట, అలాగే సేవ చేసుకోవడం, వృద్ధులకి సేవ చేసుకునే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఓం సం శనేశ్వరాయ నమః, ఓం సం శరవణ భవాయ నమః. శరవణ భవ అంటే సుబ్రహ్మణ్యుడు, ఓం సం శనేశ్వరాయ అంటే శని భగవానుడు. ఇద్దరు మంత్రాలు జపించండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. రాహువులో ద్వితీయ భావం రాహు ఉంటే ధనాన్ని ఇస్తాడండి, అందులో డౌట్ లేదు. కానీ పెద్దవాళ్ళ చేత పెద్దవాళ్ళు తగాదాలు ఇస్తాడు. కొద్ది ధనవంతులతో లేకపోతే కొద్దిగా మంచి మంచి వాళ్ళతో మనస్పర్ధలు కలిగేట్ చేస్తూ ఉంటాడు. ఉన్న ఊరు నుంచి ప్రయాణం చేస్తూ ఉంటాడు. మూడో భావంలో కుజుడు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందండి. అంటే మూడో భావంలో కుజుడు ప్రయాణాల్లో ఇబ్బంది కలిగిస్తుంటాడు. మీ తోబుట్టువులు, మీ తమ్ముళ్ళకో చెల్లెళ్ళకో అయితే కొంతమందికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. వాటి గురించి ప్రత్యేకంగా చెప్ప చెప్పక అంటే తెలుసుకోవాల్సిన అవసరం ఏముందండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయంటే ప్రాబ్లం లేదు. కానీ ఫోర్త్ భావంలో మాత్రం మీకు అదృష్టం ఉందండి. మీకు అదృష్టం ఎక్కడ ఉందంటే ఫోర్త్ భావం. ఎందుకు? రవి బుధ గురు శుక్ర చంద్రులు ఐదు గ్రహాలు కుంభరాశి వాళ్ళకి ఐదు గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. ఏం చెప్పాలి? వృషభ రాశి వాళ్ళకి ఫోర్త్ భావంలో రవి బుధులు ఉన్నాయి. సూక్ష్మ బుద్ధి ఉంటుంది, తెలివితేటలు ఎక్కువ ఉంటాయండి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అభివృద్ధి ఉంటుంది. Finance, chart accounts, cost accounts అంటాం కదా. అలాగే ఫోర్త్ భావం బాగుందంటే మీకు వస్త్రాలు బాగుంటాయండి, ఆభరణాలు బాగుంటాయి ఎక్కువ. పైగా సంగీతంలో బాగా రాణిస్తారు. అలాగే గురు బుధులు కాంబినేషన్ వల్ల జ్యోతిష్య పండితులకి అంటే ఆస్ట్రాలజర్స్కి గణితంలో బాగా శాస్త్ర గణిత శాస్త్ర గణిత గణితంలో బాగా ప్రావీణ్యత ఉంటుంది, ఆసక్తి ఉంటుంది. అలాగే సైంటిస్టులకి, అలాగే మిగతా చాలా మందికి ఫోర్త్ భావం చాలా బాగుంటుందండి. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల వస్త్రాలు బాగా కొనుక్కుంటారు. సినిమా కళారంగం అదొకటి, ఆభరణాలు, వాహనాలు, విద్య ఎంత బాగుందండి. ముఖ్యంగా ల్యాండ్స్, ఇళ్ళు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ. చంద్ర శుక్రుడు చంద్రుడు బాగున్నాడు కదా, ఒక రాశ్యాధిపతి, ఒక ఉచ్చ స్థానాధిపతి ఫోర్త్ భావంలో ఉన్నాడంటే ఐదు ఆరు ఏడు తారీఖులో శుభవార్తలు, శుభాలు జరుగుతాయి మీకు. మంచి అవకాశం, మంచి మంచి శుభ శుభాలు ఉంటారు మీరు. మీకు ఏలేటి ప్రభావం ఉందని చిన్న దోషం తప్ప అన్ని శుభాలు జరగడానికి ఫోర్త్ భావం రెడీగా మీకు ఉంది జూన్లో.
అలాగే పంచమభావం, పంచమాధిపతి బుధుడు పంచమభావంలో ఉండడం, శుక్రుడితో కలిసి ఉండడం, ఫోర్త్ హౌస్ లార్డ్ కేంద్రాధిపతి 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 శుభుడు కొండలో ఉండడము, బుధుడితో కలిసి ఉండడము, రవితో కలిసి ఉండడము, బుధ చేయవు అంటే బుధుడు బాగుంటుందండి. పంచమస్థానం బాగుంది అంటే మీకేంటంటే మంచి మంచి డ్రెస్సులు ఉండడము, సినిమా, ఇది పంచమస్థానం అదే కదా, కళారంగం అంటాం కదా, అదొకటి డెవలప్ అవుతారు. పైగా ప్రేమగా ఉంటారు. కొంతమంది ప్రేమ ప్రేమ పెళ్లి చేసుకుంటారు అనుకుంటే పక్క పెడితే ప్రేమగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు, విదేశాలు వెళ్తారు, అవార్డులు వస్తాయి. అలాగే మీకు మాట నేర్పత్రం ఎక్కువ, ముఖవర్చస్సు బాగుంటుంది. ఎంత బాగుందండి పంచమస్థానం. కొంతమంది పంచమస్థానం రవిబుధులు శుక్రుడు ఉన్నాడంటే మంత్రి పదవులు వస్తాయి, మంత్రసిద్ధి కలుగుతుంది. అలాగే శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వింటారు. పంచమభావం ఎంత బాగుందండి. స్టాక్ అండ్ షేర్స్, షేర్ మార్కెట్లో వాళ్ళకి దిల్ దారుగా అంటారు సరే, అది చాలా బాగుంటుందండి, బాగా డబ్బు సంపాదించుకుంటారు. అలాగా పంచమ భావం కింద జన్మ చేసిన పుణ్యఫలం బాగుంది. కానీ సప్తమ స్థానం కొద్దిగా మీకు శని చూస్తాడు కాబట్టి కొద్దిగా దగ్గర కొద్ది సంబంధాలు ఆగిపోవడము, మీరు అనుకున్న సంబంధాలు కాకపోవడము, భార్యాభర్తల విషయంలో ప్రాబ్లమ్స్ రావడము, బిజినెస్ పార్ట్నర్స్ ఇబ్బంది కలగడం జరుగుతుంది. కానీ అష్టమ స్థానంలో కేతు దోషం కదండి, దోషమే. అందుకనే విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామికి నిరంతరము పూజించడం వలన మీకు సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటారు, ఇప్పటికీ ఉంటారండి. గురుదృష్టి చాలా బాగుంది. తలవంతలంగా వచ్చే ధనయోగం ఉంటుంది. కోర్టు కేసులు ఉంటే కోర్టు కేసుల నుంచి బయటపడతారు, అవేం ప్రాబ్లమ్స్ ఉండవు. అదో మంచి అదృష్టం కలుగుతుంది. భగవంతుని ధైర్యంగా ఉండండి. అష్టమ స్థానం కాబట్టి, అష్టమ స్థానంలో గురుదృష్టి ఉంది కాబట్టి తలవంతలంగా వచ్చే ధనయోగం ఉంటుంది. అలాగే అష్టమ స్థానం బాగుంది కాబట్టి మీకు సేవకా జనం ఉంటారు, అద్భుతంగా ఉందండి. మీకు నిరంతరము దానగుణం చేస్తుంటారండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడానికే గురుబలం ఎక్కువ ఉంది అంటే సందేహం లేదు. అలాగే సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు గురుడు. ఇందాక చెప్పడం మర్చిపోయాను, సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో అంటే జూన్లో ప్ర విదేశ పర్యటన చేస్తారు మీరు, అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉంటారు, విదేశ పర్యటన చేస్తారు. కుంభరాశి వాళ్ళకి భాగ్యస్థానము కుజుడు చూడడం వల్ల భాగ్యం వృద్ధి అవుతుంది. భాగ్యాధిపతి కూడా బాగున్నాడు అంటే మీకు నిరంతరము మీరు చేసే ఉద్యోగాల్లోనూ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి భూములు బాగా కలిసి వస్తాయి. కానీ భూముల వల్ల కొంచెం దోషాలు ఉంటాయి శని దృష్టి వలన. కుజుడు భాగ్యస్థానం చూడడం వల్ల ఉన్నతమైన విద్య రాణిస్తుంది, విద్యలో రాణిస్తారు, సర్వసౌఖ్యము కలుగుతుంది, తీర్థయాత్రలు చేస్తారు, పీఠాధిపతులు కలుస్తారు. అలాగే మీకు బ్రహ్మాండంగా ఉంటుందండి. టెన్త్ హౌస్ని కూడా భాగ్యస్థానాన్ని కూడా మీ కుజుడు చూడడం వల్ల కుజుడు కారకత్వంలో ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్ రంగాలు, ఎలక్ట్రిసిటీ రంగాల్లోనూ బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా దశమ స్థానాన్ని గురుడు చూస్తున్నాడు. దశమ స్థానాన్ని గురుడు చూడడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. చక్కగా బ్యాంకింగ్ రంగంలోనూ, విద్యా సంస్థల్లోనూ ఫైనాన్స్ చేయడం మీరు బాగుంటారు. అలాగే లాయర్స్కి, డాక్టర్స్కి వాళ్ళ వాగ్దాటి బాగుంటుందండి. చక్కగా వాళ్ళకి రాణింపు ఉంటుంది, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పైగా దశమస్థానం బాగుందంటే ఉద్యోగ భద్రత, ఆడవాళ్ళకి చెప్తున్నాను, ఉద్యోగ భద్రత ఎక్కువ ఉంటుంది, ఉద్యోగాల రాణింపు ఎక్కువ ఉంటుందండి. లాభస్థానం కూడా చాలా బాగుంది, విశేషంగా ధన సంపాదన ఉంటుంది. ఫోర్త్ భావం కాబట్టి, ఫోర్త్ భావంలో ఉన్నాడు కాబట్టి గురుడు.
అలాగే పన్నెండు భావాన్ని గురుడు చూస్తున్నాడు. పన్నెండు భావాన్ని గురుడు చూస్తున్నాడంటే శారీరక శ్రమ ఉండదంటే శారీరక శ్రమ ఉన్నా కూడా కంఫర్టబుల్నెస్ ఎక్కువ ఉంటాయి, సన్మానాలు జరుగుతాయి, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే గుడులు గోపురాలకి ధనం వెచ్చిస్తారు. అలాగే తటాకాలు బావులు తవ్వించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలా మంచిదండి అది చేస్తే. పన్నెండు భావం అంత అద్భుతంగా ఉంది. విదేశీ పర్యటన, విదేశాల్లో మీకు సన్మానం పడతారు, అక్కడ కూడా రాణింపు ఉంటుంది. సో కుంభరాశి వాళ్ళకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. నిరంతరం గాయత్రి మంత్రం చేసుకుంటూ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలు చేసుకుంటూ, అలాగే తల్లిదండ్రులు సేవ చేసుకుంటూ, అలాగే వృద్ధులకి సేవ చేస్తూ ఉంటే శని వలన వచ్చే దోషాలు పోతాయండి. ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః శని భ శని భగవాన్ని, ఓం శం శరవణ భవాయ నమః, ఓం శం శరవణ భవాయ నమః, ఓం శం శరవణ భవాయ నమః సుబ్రహ్మణ్య స్వామి మంత్రాలని మూల మంత్రాలను జపించుకుంటుండటం వల్ల అన్ని రంగాల్లోనూ మీరు విజయం సాధించడానికే ఎక్కువ అవకాశాలు జూన్ నెలలో ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.